సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్, మాణిక్ రావ్, మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్. ఈ మీడియా సమావేశంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ అమెరికా వెళ్లి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి చిప్పు దొబ్బింది. అందుకే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. దేశంలోని ఏ రాష్ట్రాల సీఎం కూడా రేవంత్ రెడ్డి మాట్లాడిన భాష మాట్లాడరు. సీఎం రేవంత్ రెడ్డి భాష మార్చుకోవాలి. అలవి కాని హామీ ఇచ్చి కాంగ్రెస్ గద్దెలెక్కింది అని అన్నారు. హరీష్ రావుపై రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు సరికాదు. 6 గ్యారంటీలు అమలు చేస్తే రాజీనామా చేస్తానని. ఇదే సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి రేవంత్ రెడ్డికి హరీష్ రావు సవాల్ విసిరారు. ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాల్లో ఏది కూడా సరిగ్గా చేయలేదు. అందుకు సీఎం రేవంత్ రెడ్డి సిగ్గుపడాలి. అసెంబ్లీలో కూడా రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత క్రమశిక్షణ లేకుండా పోయింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు ఇష్టానుసారంగా అసెంబ్లీలో వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులు కాకమీద ఉన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గాని మంత్రులు గాని గ్రామాల్లో పర్యటిస్తే అడ్డుకోవడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటివరకు రైతుబంధు లేదు. కౌలు రైతులకు ఇస్తామన్న డబ్బులు ఇప్పటికి లేదు. రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా మోసం చేస్తుంది. కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసే వరకు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తాం అని అన్నారు.
అటువంటిది పోయి మొత్తం 100% చేసినాం, 2 లక్షల రుణమాఫీ అయిపోయింది అని రుణమాఫీ కాకముందు 31,000 దేవుళ్ళని ఏ ఊరికి పోతే ఆ ఊరుకు, ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా ఆ దేవుళ్ళ పేరు పెట్టి మొక్కి 17,000 కోట్లతో సరిపెట్టుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరి అదే కాకుండా రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తే ఎక్కడ మాకు కర్రగాల్చి వాత పెడతారేమో అన్న ఆలోచనతో ఈరోజు తూతు మంత్రంగా ఆ వ్యవహారం పూర్తి చేయాలని చెప్పి చేయటం అనేది మరి నీ నీచ సంస్కృతి అని చెప్పక తప్పదు. మరి అదే కాకుండా ఈరోజు హరీష్ రావు గారి గురించి ఏదైతే మాట్లాడుతూ ఉన్నావో, హరీష్ రావు గారు ఏం చెప్పిండ్రు? ఇదే హాల్లో ఆయన ఓపెన్గా 6 గ్యారెంటీలతో పాటు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో మీరు చేస్తున్నారు కాబట్టి చేయండి, నేను రైతుల పక్షాన, నేను రైతులు బాగుండాలి కాబట్టి ఆ విషయంలో నేను రాజీనామా చేస్తా.
నువ్వు చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలని చెప్పి సవాల్ విసిరిండ్రు. ఈరోజు ఏది కూడా నువ్వు కరెక్ట్గా చేయలేదు. మరి దానికి నువ్వు సిగ్గుపడాలి, నువ్వు రాజీనామా చేయాలి తప్పించి ఈరోజు అసెంబ్లీలో కూడా ఏ ఎమ్మెల్యే అయినా ఈరోజు ఒక డీసెన్సీ అనేది పోతుంది. నువ్వు మాట్లాడితే 10 మంది లేచి నిలబడాలి, ఒక మంత్రి మాట్లాడుతుంటే ఇంకో మంత్రి మాట్లాడాలి. అటువంటి సంస్కారం సాంప్రదాయం ఇప్పటిదాకా లేదు. మరి ఇప్పుడన్నా నీ పద్ధతి మార్చుకోవాలి, మార్చుకుంటే బాగుంటుంది. లేకపోతే ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారు. రైతులు ఈరోజు కాకా మీద ఉన్నారు. మీరు కనుక పోలీసు వ్యవస్థతో మీ గన్మెన్లు లేకుండా ఏ ఊరికి వెళ్ళినా మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టేది ఖాయమని మీరు గుర్తుంచుకోండి. మీరు ఏదన్నా అడిగితే దానికి రివర్స్లో అటాక్ చేయటం మరి ఈ సాంప్రదాయం అయితే మంచిది కాదని చెప్పి మీరు నిన్న జరిగిన సభలో ఉమ్మడి జిల్లా ఖమ్మం రైతులకే కాదు, యావత్ మొత్తం రాష్ట్రానికి సంబంధించిన రైతులందరికీ కూడా మోసం చేసిండ్రు. మరి ఇప్పటికే చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతు బంధు లేదు, కౌలు రైతులకు ఇస్తామన్న డబ్బులు లేవు, మరి రైతు కూలీలకు ఇస్తామన్న డబ్బులు లేవు. మరి ఈరోజు అవన్నీ కూడా చేయాలని చెప్పి వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఏదేమైనా మేము పేద ప్రజలు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అది జరగని పక్షాన మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మిత్రులకు నమస్కారం. అదేవిధంగా నాతో పాటు కూర్చొని అదేవిధంగా మన సంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షులైన చింత ప్రభాకర్, అదేవిధంగా శాసనసభ్యులు సంగారెడ్డి డిసిఎంఏ చైర్మన్ గారు పిచ్చిరెడ్డి గారు, అదేవిధంగా జయపాల్రెడ్డి గారు, పెద్దలు. మరి నిన్నటి రోజు ఏదైతే ముఖ్యమంత్రి గారు ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వైరల్ ఏదైతే మాట్లాడిందో నిజంగా కూడా సామాన్య ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు ఆయన భాషను చూసి, ఆయన ఏదైతే మాట్లాడిన దాన్ని చూసి. అంటే ఇంత ముఖ్యమంత్రి అనేవాడు ఏ రకంగా ఉండాలి అనేది. సరే, పీసీసీ ఉన్నప్పుడు మాట్లాడింది ఓకే, కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ హోదాలో ఉన్నవాళ్ళు గతంలో చాలామంది నీకన్నా మహానుభావులు చాలామంది ఉన్నారు. చెన్నారెడ్డి కావచ్చు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కావచ్చు, ఇంకా రాజశేఖర్ రెడ్డి కావచ్చు, చాలామంది ఉన్నారు. కానీ నీలాగా మాట్లాడే చిల్లర భాష మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి లేడు. మోసం మాట్లాడిన ముఖ్యమంత్రి అయితే ఎవరు లేరు. జూటా మాట మాట్లాడిన ముఖ్యమంత్రి ఎవరు లేరు. అంటే ఏదైతే మాట ఇచ్చిండో, నేను 9వ తారీఖు ప్రమాణం చేస్తున్నా, డిసెంబర్ 9కి ప్రమాణం చేస్తున్నా, నేను 9వ తారీఖు నాడు వస్తున్నా, మీకు మొత్తం మీ రుణమాఫీ చేస్తున్నాను అన్నాడు. తర్వాత వాయిదాలు వేసా అన్నాడు.
లాస్ట్కి వచ్చి 15th August లోపల నేను చేస్తానని చెప్పాడు. 15th ఆగస్టులో చాలామంది వచ్చి ప్రజలు నా దగ్గర ఉన్న జహీరాబాద్ కాన్స్టిట్యూన్సీ, సార్ మాకు కాలేదు, మాకు కాలేదు సార్, ఇక్కడ కొందరికి అయింది, కొందరికి కాలేదు, మొత్తానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎవరికి కూడా కాలేదు అది. కానీ నేను అందరికీ చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా మోసం మాటలు, స్కాముల ఏదైతే మోసం, అదే కమిషన్ల కాంగ్రెసు, స్కాముల కాంగ్రెసు. కాబట్టి ఇది అయ్యే మరి ఏదైతే చెప్తున్నాడో అదే ఆయనే కాదు, భట్టి విక్రమార్క కూడా ఓపెన్గా చెప్తున్నాడు, నేను ఎప్పుడు అన్నాను ఒకసారి చేస్తాంలే తర్వాత అంటే మాట ఇచ్చి అబద్ధాలు దాటిపోయే మాటలు మాట్లాడుతున్నాడు. ప్రజలు చూస్తున్నారు మీరు మాట్లాడేది. కాబట్టి ఎప్పటికైనా తర్వాత మీకు తప్పకుండా దీని ఫలితం మీకు తప్పకుండా ఉంటుంది. ఇంకొకటి, ముఖ్యమంత్రి గారు దేవుని మీద ఒట్టు పెట్టాడు. దేవుడు అంటే ఎంత చులకనైనకి అంటే మానవుల్లాగా అనుకున్నాడా? ఆ అన్ని దేవుళ్ళ మీద, దర్గాల మీద కావచ్చు, చర్చిల మీద కావచ్చు, దేవుని మీద దేవుడు తప్పకుండా చూస్తున్నాడు నీకు. దేవుడు తప్పకుండా దానికి ఒక రోజు పనిష్మెంట్ తప్పకుండా దొరుకుతుందని తెలియజేస్తూ, నిజంగా ముఖ్యమంత్రి అనేవాడు ఒక కింగ్, తెలంగాణ రాష్ట్రానికి కింగ్. జూట మాట మాట్లాడద్దు, న్యాయం మాట్లాడాలి, బూతులు మాట్లాడతాడు. అది మరి నీకు ఎవరు నేర్పినో మాకు తెలియదు. కానీ ఇంత చిన్న మేము కూడా, మాకు కూడా మేము విలేజ్లలో బతికొచ్చినాం మేము చిన్నప్పటి నుంచి, మాకు నీకన్నా ఎక్కువ బూతులు వస్తాయి మాకు. కానీ అలా మాట్లాడకూడదు. ఒక హోదాకు వచ్చిన తర్వాత నీ హోదా బాగా జాగ్రత్త దాచిపెట్టుకోవాలి. కానీ ఈ రకంగా మాట్లాడుడు మంచిది కాదు. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన ప్రకారంగా రాజులు వెనకకాలకు మాట ఇచ్చి నెరవేర్చిండ్రు. చాలామంది సీఎంలు కూడా కాంగ్రెస్లో ఉన్నారు, నెరవేర్చిండ్రు. కానీ నీవు అలాగా కాదు. కాబట్టి నీకు తప్పకుండా రాబో దినాలలో ప్రజలు బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నా.
కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి ప్రజలను నమ్మించి, మరి ముఖ్యంగా రైతులను నమ్మించి వాళ్ళ గొంతు కోసింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ముందు డిసెంబర్ 9 అని చెప్పి, ఆ తర్వాత మళ్ళీ 100 రోజులు అని చెప్పి, ఆ తర్వాత దఫదఫాలుగా వాయిదాలు పెట్టుకుంటూ ఆగస్టు 15 లోపు నేను రాజీనామా చేస్తాను, అమలు చేయకపోతానని చెప్పిన ముఖ్యమంత్రి ఆ హామీని నిలబెట్టుకోలేకపోయాడు. ఏదో తూతు మంత్రంగా 100% మాఫీ చేస్తానన్నప్పుడు నువ్వు కండిషన్స్ లేకుండా మాఫీ చేస్తా అని చెప్పారు. మీరు హామీ ఇచ్చే ముందు ఎటువంటి కండిషన్స్ లేకుండా హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చి ఇప్పుడు మాత్రం ఒక 46% మాత్రమే మిగిలి ఉన్నది. అంటే మీరు 54% పెట్టినారు, ఇంకా 46% మిగిలింది. అంటే మీరు 100% మాఫీ చేయాల్సింది. మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు ప్రజలకు ఇచ్చిన హామీ ఏంది? ఎవరెవరు డిసెంబర్ 9 నాటికి, నేను ఇప్పుడు మాట్లాడే నాటికి ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఎందుకు చేయలేకపోయినరు? ఇప్పుడు సగం మంది రైతులకు ఎందుకు రుణమాఫీ చేయలేకపోయినరు అంటే మీరు చేయడంలో రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి లేదు, ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవాలనే ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదు. అంటే ప్రజలకు మాట ఇచ్చినప్పుడు ఆ మాట ఇవ్వకపోతే, అంటే ప్రజలంటే ఎంత చులకన అయిపోయిందంటే ఏమవుతుంది, ఇవ్వకపోతే ఏమవుతుంది, మస్తు చెప్తాం, హామీలు ఇస్తాం, పోతారు, అట్లాగే ఉంటారు. అంటే వాళ్ళ మాటలు కూడా ఇట్లా మాట్లాడేది ఇంతకుముందు చాలా సందర్భాల్లో. అంటే వాళ్ళ యాటిట్యూడే ఇట్లా ఉన్నది లెక్క. అంటే రైతులు అనేవాళ్ళు, ప్రజలు అనేవాళ్ళు లెక్క లేకుండా సాగుతున్న పాలన ఇది. మేము ఇప్పటికీ డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే మీరు హామీలు ఇచ్చినారో హామీలన్నింటినీ కూడా వెంటనే ఫుల్ఫిల్ చేయండి, లేదంటే ప్రభుత్వం నుంచి మీరు తప్పుకోండి. నిన్న మీరు మాట్లాడిన మాటలు చాలా అభ్యంతరకరమైనవి. గౌరవనీయ హరీష్ రావు గారి గురించి, కేసీఆర్ గారి గురించి మీరు మాట్లాడిన మాటలు చాలా అభ్యంతరకరమైనవి. మీ భాష మార్చుకోండి వారు అన్నారు. మరి మీరు ఏం చేసినారు? 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయా? ఎక్కడ అమలు అవుతున్నాయి? 6 గ్యారెంటీలు లేవు కదా, అమలు కాలేవు కదా.
ఇవ్వాలా?
6 గ్యారెంటీలు అమలు అవుతలేవు. మరి నువ్వు రాజీనామా చేయాలి ఇప్పుడు, హరీష్ రావు గారు కాదు, రాజీనామా చేయాల్సింది ముఖ్యమంత్రి గారు. మీరు మాట నిలబెట్టుకోలేకపోయినరు. మీరు కాకపోతే మీకు ఏమన్నా మతి మరుపు ఉంటే, మీకేమన్నా వినే ఓపిక లేకపోతే మా దగ్గర వీడియోస్ ఉన్నాయి. హరీష్ రావు గారు ఆ రోజు ఏం మాట్లాడినారో ఆ వీడియోని కూడా మీకు నేను మళ్ళీసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. నేను
2 లక్షల రుణమాఫీ ప్రజలకు ఇచ్చిన ప్రకారంగా 6 గ్యారంటీలు 13 హామీలను మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. వాటన్నింటినీ ఆగస్టు 15వ తేదీలోగా మీరు అమలు చేసినట్టయితే నేను నా శాసన సభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి ఉప ఎన్నికల్లో పోటీ కూడా చేయను అని చెప్పి ముఖ్యమంత్రి గారికి సవాల్ వేశారు. ముఖ్యమంత్రి.
రికార్డ్ కదా ఇది, మార్ఫింగ్ ఏం కాదు కదా, వేరే డబ్బింగ్ వాయిస్ కూడా కాదు కదా. హరీష్ రావు గారే చెప్పిర్రు, రుణమాఫీతో సహా 6 గ్యారంటీల్ని ఈ ఆగస్టు 15 లోపల చేస్తే నేను రాజీనామా చేస్తాను, ఉప ఎన్నికల్లో కూడా పోటీ చేయను అని చాలా క్లియర్గా చెప్పిండు. మరి మీరేం చేస్తారు? మీ యొక్క రుణమాఫీ సరిగ్గా చేయలేరు. 6 గ్యారంటీలు ఒక బస్సు తప్పించి మీద ఏది అమలు అవుతలేదు. ఏది అమలు అవుతలేదు? ఎక్కడ అమలు అవుతుంది 6 గ్యారంటీలో? మహిళలకు పెన్షన్లు వస్తున్నాయా? తులం బంగారం వచ్చిందా? రైతు బంధు వచ్చిందా? మేమున్నప్పుడు ఇచ్చారు, కేసీఆర్ గారు ఇచ్చారు రైతు బంధుకే దిక్కు లేదు. ఇంకా నువ్వు 15,000 ఇస్తాను, ఎక్కడ పోయింది అదంతా? సో ఇవన్నీ వదిలిపెట్టేసి నువ్వు తెలంగాణ రాష్ట్రము ఒక బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి వస్తున్న రాష్ట్రము. ఇప్పుడే మొత్తం దేశంలో తెలంగాణ అంటే దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తున్నది, ఒక అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుంది కొత్త రాష్ట్రం, దేశం మొత్తం చూస్తుంది ఇక్కడ. అటువంటి ఒక రాష్ట్రాన్ని నీ చేతిలో పెట్టిర్రు ఈ ప్రజలు.
మరి మీరేం చేస్తున్నారు? దాన్ని గమనించండి. మీకు ఇచ్చిన బాధ్యత చాలా గొప్ప బాధ్యత. ఈ తెలంగాణ ప్రజలు ఒక అద్భుతమైన మేధా సంపత్తి కలిగిన వ్యక్తి, ఒక దూరదృష్టి వ్యక్తిని కేసీఆర్ గారిని కాదని మీకు అప్పచెప్పినారు. మీకు అప్పచెప్పిన తర్వాత మీరు ఇంతకు మంచి, అంతకంటే మంచి పాలన అందిస్తారేమో ఆశపడ్డారు ప్రజలు. ఏమైంది మరి? అంతకంటే మంచి పాలన అందించకపోగా అంతకంటే వరెస్ట్గా పాలన సాగుతున్నది. ఇది తెలంగాణ రాష్ట్రానికి శ్రేయస్కరం కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శ్రేయస్కరం కాదు. అందుకే మీ విధానాన్ని మార్చుకోండి. మీరు 5 ఏళ్ల వరకు ముఖ్యమంత్రి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ, మా జిల్లాలో కూడా కొన్ని వేల మందికి ఉంటే ఇప్పటి వరకు వచ్చింది రెండు విడతలుగా వచ్చింది 44, 64 వేల మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది.
రుణమాఫీ కాలేదు అని చెప్పి ఏదన్నా ఒక రైతు చెప్తే నువ్వు రాజీనామాకు సిద్ధంగా ఉన్నావా? మేము ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. 100% రుణమాఫీ అయినా గ్రామం ఏదైనా ఉందా? లేదు ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి 15, 14, 15 సొసైటీలల్లో ఏదైనా ఒక సొసైటీ బ్యాంకు పోయి కూర్చుంటాం, 100% లోన్లు మాపైన బ్యాంక్ ఏదైనా ఉందా చెప్పాల్సిందిగా జగ్గారెడ్డిని కోరుతా ఉన్నాం. అనవసరమైన మాటలు మాట్లాడి హరీష్ రావు గురించి మాట్లాడితే పెద్ద లీడర్ అయిపోతారు అనుకునేది భ్రమ మాత్రమే. కాబట్టి ఇప్పటికైనా సరే మోసం చేసింది ఒప్పుకొని 6 గ్యారంటీలు పక్కకు పెడితే ఒక్క రుణమాఫీ విషయంలో కూడా పూర్తి స్థాయిలో మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి మరి త్వరలో తప్పకుండా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్తారు, రైతులు గుణపాఠం చెప్తారు. కాబట్టి అబద్ధాలు బంద్ చేసుకొని ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సంగారెడ్డికి పేపర్ల ప్రకటనలు తీసుకున్నటువంటి నిధులన్నీ కూడా తీసుకొచ్చి చిత్తశుద్ధి దాటుకోవాలని చెప్పి హరీష్ రావు గురించి మాట్లాడడం బంద్ చేసుకోవాలని చెప్పి జగ్గారెడ్డి గారికి సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
క్లుప్తంగా మీకు తెలియజేయడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటల విషయంలో మరి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను ఉంచాలనుకుంటా. బీయింగ్ ఏ ప్యాక్స్ సొసైటీ చైర్మన్గా మరి మా దగ్గర ఏడాక్లపల్లి అనే సొసైటీ ఉంది. ఆ సొసైటీలో 308 మంది అర్హులు ఉన్నారు లోన్స్ తీసుకున్నటువంటి వాళ్ళు. సుమారుగా 2,09,35,480 లోన్ వేవర్ రావాల్సి ఉంది. మరి నిన్నటి వరకు వచ్చినటువంటి కేవలం ఏంటంటే 0 నుండి 1,50,000 వరకే 142 మందికి 88,69,150 మాత్రమే వచ్చింది. ఈ 2 లక్షల వేవర్ కూడా ఇప్పటి వరకు కూడా రాలేదు. మరి ఇంకా మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేస్తూ మరి మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు గారి మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో వాటికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని తెలియజేస్తూ, మీ ముందు ఇప్పుడు ఒక బ్రాంచ్ మేనేజర్ సంబంధించి డిసిసి బ్యాంక్ ఝరాసంగం బ్రాంచ్ చేస్తాను, ఒకసారి వినండి మీరే. 2 lakhs ఇప్పటివరకు వాళ్ళకు కూడా క్రెడిట్ కాలే బ్యాంక్ కూడా.
నిన్నటిది 15th August.
Hello manager గారు, ఇప్పుడు మనకు 2 లక్షల వేవర్ సంబంధించి ఏమైనా మన బ్రాంచ్కి క్రెడిట్ కానీ రావడం కానీ సొసైటీలో క్రెడిట్ ఏమైనా వచ్చిందా అండి?
అంటే ఇప్పటి వరకు అయితే రాలేదు సార్ ఇంకా. అంటే 1,50,000 వరకు ఉన్నాయి వచ్చినాయి, 2 లక్షల వరకు అయితే ఇప్పుడు రాలేదు ఇంకా.
ఓకే, 1,50,000 వరకు కూడా మన దగ్గర 308 మంది మన సొసైటీలు ఉంటే 142 మందికి ఏడాకులపల్లి వచ్చినాయి.
అంతే, 142 అంతే సార్.
142. మరి 2 లక్షలు అయితే ఎలాంటి మీకు అమౌంట్ క్రెడిట్ అయితే రాలే.
2 లక్షలు అయితే ఇప్పటి వరకు రాలేదు సార్ ఇంకా.
Okay right, thank you, thank you Raju గారు. రైట్, ఇది.